పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారి కోసం ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని, దీనికి అర్హులైన ప్రతి ఒక్కరూ తప్పకుండా ఉపయోగించుకోవాలని భువనగిరి మాజీ ఎంపీ Boora Narsaiah Goud ప్రజలకు సూచించారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పతంగి గ్రామంలో నిర్వహించిన వికసిత్ భారత సంకల్ప యాత్ర కార్యక్రమంలో Boora Narsaiah Goud పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియా మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం గ్రామ గ్రామాన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నిర్వహిస్తుందని స్పష్టం చేశారు. అన్ని వర్గాల వారు అభివృద్ధి చెందాలనే అకుంఠిత దీక్షతో ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తుందన్నారు. ఇప్పటికే వీటిని చాలా మంది వినియోగించుకుని లబ్ధి పొందుతున్నారని గుర్తు చేశారు. అర్హులైన లబ్ధిదారులు అందరికీ పథకాల ప్రయోజనాలు అందుతాయని, అందుకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చని సూచించారు. మోడీ ప్రభుత్వం మహిళలకు, రైతులకు, యువకులకు, అన్ని వర్గాల వారికి సమాన పీట వేస్తుందని అన్నారు. కేంద్రంలో bjp ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దేశ భద్రత, అభివృద్ధి రెండు సమానంగా అమలవుతున్నాయని అన్నారు. వచ్చే ఏ పార్లమెంటు ఎన్నికల్లో brs congress కి ఓటు వేసినా ఉపయోగం ఉండదని, Telangana లో అధిక సంఖ్యలో పార్లమెంటు స్థానాలను bjp గెలిపించుకుంటుందన్నారు నరసయ్య గౌడ్.
మన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర యోజన మంచిగా అయింది. మా పంతంగి గ్రామం అనేది bjpకి ఒక కంచుకోట లాంటిది. ఈరోజు వికసిత్ భారత్ అనేది విశ్వకర్మ కానీ ప్రజలకు సంబంధించిన ప్రోగ్రాం. ప్రత్యేకించి విశ్వకర్మ ఏదైతే ఉందో పద్దెనిమిది చేతి వృత్తులదారులకు ఒక వరం లాంటిది. మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని ఉపయోగించుకోండి. మీరు ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. మా bjp నాయకులు, కార్యకర్తలు మీకు దోహదపడతారు. ఐదు రోజులు ట్రైనింగ్ సందర్భంగా రెండున్నర వేలు ఇస్తారు. పదిహేను వేలు ఉచితంగా గ్రాంట్ ఇస్తారు. తర్వాత ఎవరికైతే అవసరం ఉన్న వాళ్ళు లోన్ అప్లై చేసుకోవచ్చు. అంటే లోన్ అప్లై చేసుకోవాలనేది గ్యారంటీ ఏం లేదు. పదిహేను వేలు ఎలాగో గ్రాంట్ ఇస్తాము. అవసరం ఉన్న వాళ్ళు మూడు లక్షల వరకు లోన్ పావుల వడ్డీకి అప్లై చేసుకోవచ్చు. ఈ చేతి వృత్తులకు పెద్దపీట వేయడానికి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి విశ్వకర్మని మీరు ఉపయోగించుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి, పార్లమెంట్ వస్తున్నాయి. మీ ద్వారా Telangana ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మూడే మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో మోడీ గారు వచ్చిన తర్వాత భారతదేశ కీర్తి పెరిగింది, భారతదేశ యొక్క సెక్యూరిటీ పెరిగింది. భారతదేశం అంటేనే ఒకప్పుడు చులకనగా చూసే దేశాలు చైనా కానీ పాకిస్తాన్ కానీ భారత్ అంటేనే, మోడీ గారు అంటేనే గజగజ వణుకుతున్నాయి. అది bjp మోడీ గారి యొక్క పరిపాలన దక్షత. అదే కాకుండా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన దమ్ము కేవలం bjpకే ఉంది. అదేవిధంగా ఆరు ఆరు వందల ఏళ్ళు పెండింగ్ ఉన్నటువంటి రామ మందిరాన్ని నిర్మాణమే కాకుండా ఈ నెల ఇరవై రెండో తారీఖు నాడు విగ్రహ ప్రతిష్టన చేరబోతున్నాం. అదేవిధంగా ముస్లిం మహిళల కొరకు తలాక్ తలాక్ ఒక వాళ్లకు మెడ మీద కత్తిలాగా ఉన్న తలాక్ రద్దు చేసింది మోడీ గారు. ఇలా ఎన్నో అద్భుతాలు, జిఎస్టి, ఇలా ఎన్నో అద్భుతాలు చేయడం జరిగింది. అదేవిధంగా డెవలప్మెంట్కి తీసుకుంటే సంక్షేమము, డెవలప్మెంట్, పేదలు, రైతులు, మహిళలు, యువతకు ఈ యొక్క ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. పేదలకు అనేక అద్భుతమైన రేషన్ కానీ, వ్యాక్సిన్ కానీ, ఇండ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మరుగుదొడ్లు కానీ, ఉపాధి హామీ పథకం కానీ అనేక మంది పథకాలు ఉన్నాయి. యువతకు అనేక పథకాలు ఉన్నాయి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. అదేవిధంగా రైతులకు పదకొండు పన్నెండు పథకాలు ఉన్నాయి. మహిళలకైతే నారీ శక్తి నమో మోడీ అద్భుతంగా నడుస్తుంది. అందుకొరకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, సింపుల్గా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ brs వేస్తే వచ్చేది ఏం లేదు, జీరో. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ లేరు, ఢిల్లీలో ఒకటి రెండు సీట్లు గెలిచినా కూడా పెద్ద చేసేది ఏం లేదు. congress కి అయితే వాళ్ళు ఎట్లాగూ అపోజిషన్లో కూర్చున్నారు కాబట్టి, ఇక్కడ ఎట్లా congress అసెంబ్లీలో వేశారు కాబట్టి ఖాళీ కుండలు ఖాళీ గిన్నెలే. వాళ్ళ ముఖ్యమంత్రి చెప్పారు రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఏదో లంక బిందెలు అనుకో వస్తే ఇక్కడ అన్ని పెంకు బిందెలు ఉన్నాయని. ఎస్, రేపు bjpకి ఎంపీలు పదిహేడుకు పదిహేడు గెలుస్తున్నాయి, భువనగిరిలో bjp గెలుస్తున్నాయి, నల్గొండలో bjp గెలుస్తున్నాయి. మాకు ఒక మోరల్ అథారిటీ ఉంటుంది. మా అధిష్టానానికి మోడీ దగ్గరికి, అమిత్ షా దగ్గరికి వెళ్ళి ఇక్కడ అనేక పథకాలు తెస్తాం. త్రిబుల్ ఆర్ కంప్లీట్ కావాలంటే టీఆర్ మన bjp ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర జీరో బడ్జెట్, మళ్ళీ ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు మేము ఇవ్వాల్సిందే. ఇట్లా ఇక్కడ మన భువనగిరికి సంబంధించినటువంటి డ్రై పోర్ట్ ఏదో చిట్యాల మీద నేను ఉన్నప్పుడు శాంక్షన్ చేపించాను, అది కావాలంటే మళ్ళీ bjp రావాలి. లేదా చౌటుప్పల వరకు ఎంఎంటీఎస్ కానీ మెట్రో రావాలంటే bjp రావాలి.